తెలంగాణ నేల ఎన్నో సాంప్రదాయాలు, కళలు, వంటకాలకు పుట్టినిల్లు. అయితే తెలంగాణ సాంప్రదాయ వంటకాలన్నింటినీ ఒకే చోట చేరుస్తూ తెలంగాణ టూరిజం వారి ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ నెల రెండవ తేదీన ప్రారంభమైన ఈ ఫుడ్ ఫెస్ట్ పన్నెండు వరకు జరగనుంది. తెలంగాణ ప్రాంతంలో లభించే అన్ని వంటకాలతో పాటు తెలంగాణ సాంప్రదాయ వంటలు ఈ ఫుడ్ ఫెస్ట్ లో దర్శనమిస్తూ భోజన ప్రియులను ఆకట్టుకుంటున్నాయి.
ఎన్నెన్నో రుచులు అన్నీ ఒకే చోట కనులకు విందు చేస్తున్నాయి. తెలంగాణ అంటే భిన్న యాస భాషలే కాదు, భిన్నమైన వంటకాలు కూడా. అయితే తెలంగాణ వంటకాల ఘాటును అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తెలంగాణ టూరిజం అండ్ కల్చర్ ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ ని ఏర్పాటు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా చేసుకునే దాదాపు యాభై రకాల వంటకాలను టూరిజం శాఖ ఈ ఫుడ్ ఫెస్టివల్లో అందుబాటులో ఉంచింది. హైదరాబాద్ నగరం అంటే పర్యాటక ప్రాంతాలతో పాటు అందరికీ గుర్తొచ్చేది బిర్యానీ. ఇలా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క వంట ప్రాచుర్యాన్ని పొందింది. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో వండుకునేవి కూడా ఉంటాయి. అలాంటి వంటకాలను నగరవాసులకు రుచి చూపించాలని ఈ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెప్తున్నారు. కేవలం హైదరాబాద్ నగరవాసులకి మాత్రమే కాదు, హైదరాబాద్ అంటే ఒక మినీ ఇండియా. దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందిన వారు ఇక్కడ నివసిస్తారు. అలాంటి వారందరికీ తెలంగాణ ఆహారాన్ని ఈ ఫుడ్ ఫెస్ట్ ద్వారా పరిచయం చేస్తున్నారు. తెలంగాణ సాంప్రదాయ వంటలతో పాటు వెజ్, నాన్ వెజ్ వంటకాలు భోజన ప్రియుల్ని ఆకట్టుకుంటున్నాయి.
Hi everyone, a warm welcome to each and every one of you uh, to the Plaza Hotel, Telangana Tourism uh, Department uh, hotel this is. And uh, we request everyone to come and join in the festival, Telangana Food Festival, that is conducted from second onwards till twelfth of August. Today already almost all the days are finished, another three, four days are there. I request everyone to come and join the celebration of Telangana Food Festival over here at the Plaza Hotel. Uh, we have so many items, more than fifty items are there, which belongs to the roots of the Telangana. So th- what Telangana people used to eat in the past, now it has come out, and uh, we want to bring it out and bring out the flavors of Telangana and uh, present it to everyone who love Telangana. If you are a Telangana bidda, you should come and taste the food here at the Plaza.
Telangana వాళ్లకు ముక్కలేనిదే ముద్ద దిగదు అనే నానుడి ఉండనే ఉంది. అందుకే తెలంగాణలో ఏదైనా పండగ, ఫంక్షన్ ఉంటే చాలు నాన్ వెజ్ వంటకాలు ఘుమఘుమలాడుతాయి. తలకాయ కూర, బోటి వీటికి కాంబినేషన్ గా బగారా రైస్ ఉంటే అదరహో అనాల్సిందే. అయితే పట్టణాల్లో బిర్యానీ తప్ప బగారా ఎక్కువగా కనిపించదు. తెలంగాణ సంప్రదాయమైన వంటకాలను కూడా ఫుడ్ ఫెస్టివల్లో అందుబాటులో ఉంచారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా అందరూ చేసుకునే సర్వపిండి, కొన్ని ప్రాంతాలలో దీన్ని తప్పాల చెక్క అని కూడా అంటారు. గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఈ వంటకాన్ని చేస్తారు. దీన్ని నగరవాసులకు రుచి చూపాలనే ఉద్దేశంతో ఫుడ్ ఫెస్ట్ లో ఈ వంటకాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఒక నాన్ వెజ్ మాత్రమే కాదు, అత్యంత ప్రాచుర్యం ఉన్న వెజ్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. పచ్చి పులుసు, పప్పు, గుగ్గిళ్లు, వివిధ రకాల పిండి వంటకాలు భోజన ప్రియులకు ఎన్నో రకాల రుచుల్ని అందిస్తున్నాయి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అన్లిమిటెడ్ ఫుడ్ ని అందిస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
ఫుడ్ ఫెస్టివల్ చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా నేను తెలంగాణలో అన్ని అన్ని ఐటమ్స్ నేను తినలేను. ఇక్కడైతే నేను అన్నీ తినగలుగుతున్నాను. అన్ని బాగున్నాయి యాక్చువల్ ఐటమ్స్ అన్ని, టేస్ట్ కూడా బాగుంది. నేను ఎక్కువ నాటుకోడి కర్రీ ఒకటి, మళ్ళీ లివర్ లివర్ ఫ్రై ఒకటి, మళ్ళీ స్వీట్స్ అన్నీ కూడా బాగున్నాయి, చక్నాలు అన్నీ.
సో నా నాకు ఈ, ఆ, తెలంగాణ ఫుడ్ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఇష్ట ఆ, ఇష్టంగా ఉంది. ఎందుకంటే మన తెలంగాణ ఫుడ్ అనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు వచ్చే జనరేషన్స్ కూడా చాలా తెలియదు అనమాట. సో మన నానమ్మలు, అమ్మమ్మలు, మమ్మీ మమ్మీ వాళ్ళతోటే ఆగిపోతుంది. సో ఇలా ఆ, తెలంగాణ టూరిజం వాళ్ళు తెలంగాణ ఫుడ్ ఫెస్ట్ జరుపుకోవడం చాలా ఈ, అదృష్టం అనమాట మనకు. సో మనకు ఇది మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సర్వపిండి అనమాట. తెలంగాణలో సర్వపిండి, జొన్న రొట్టె. సో జొన్న రొట్టె విత్ మనకి ఎల్లిపాయ కారం కూడా ఉంటుంది అనమాట. ఎల్లిపాయ కారంతో జొన్న రొట్టె చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. సో దీంట్లో మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యపిండి అండి మనది. సో బియ్యపిండిలో మీకు ఇష్టమున్న టాపింగ్స్ వేసుకోవచ్చు అనమాట. సో నాకు ఇవ నేను ఇవాళ సో రోజు రోజు కొంచెం కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి ఒకరోజు పచ్చిమిర్చి వేసుకుంటా, ఒకరోజు జీలకర్ర పొ- జీలకర్ర మెంతుల పొడి, ఒకరోజు ఆవాల పొడి, ఒకరోజు మిరియాల పొడి. సో అలా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్తో పాటు మనం చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మెయిన్ వచ్చేసి మనకు ఆ, బియ్య పిండితో చేస్తామన్నమాట మనం దీంట్లో.
మొత్తానికి తెలంగాణ వంటకాల రుచులు నగరవాసుల్ని ఆకట్టుకుంటున్నాయి. ప్రతిరోజు ఎంతో మంది ఇక్కడికి వచ్చి తెలంగాణ రుచుల్ని ఆస్వాదిస్తున్నారు. కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఫుడ్ ఫెస్ట్లు నిర్వహించి తెలంగాణ రుచుల్ని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేస్తామని నిర్వాహకులు అంటున్నారు.
ఎస్, చూస్తున్నారు కదా, తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో రకాల వంటకాలు ఇక్కడ ఫుడ్ ఫెస్ట్లో పెట్టారు. తెలంగాణ ప్రజలకి ముక్క లేనిదే ముద్ద దిగదు అనే నానుడి కూడా ఉంది. సో దానికి దానికి తగ్గట్టుగానే తెలంగాణ ఘాటును రుచి చూపిస్తూ నాటుకోడి, తలకాయ కూర, ఇటు బగారా రైస్, ఎలాంటి అకేషన్స్ వచ్చినా కూడా బగారా రైస్ లేనిదే తెలంగాణ వంటకాలు అనేవి ఉండవు. అలాంటి బగారా రైస్ బయట ఎక్కడ దొరకదు. బిర్యానీ అలాంటివి చూస్తూ ఉంటాం కానీ బగారా రైస్ ఇవి దొరకవు. ఇంకొకటి తెలంగాణ సాంప్రదాయ వంటకము సర్వపిండి అంటారు. ప్రతి తెలంగాణ పౌరుడికి ఆ సర్వపిండి అనేది తెలుసు. ఇలాంటి అన్ని రకాల కొన్ని ఇప్పుడు అసలు కనబడని వంటల్ని కూడా ఇక్కడ ఫుడ్ ఫెస్ట్ లో అయితే ఉంచారు. కాబట్టి హైదరాబాద్ లో ఉన్న అందరూ ప్రజలు, అంటే హైదరాబాద్ అంటేనే ఒక మినీ ఇండియా అంటారు, వారందరికీ ఈ రుచులను మరోసారి పరిచయం చేసే ఉద్దేశంతో ఈ ఫుడ్ ఫెస్ట్ ని ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv హైదరాబాద్.